ఆ, దివ్యాంగులకు సంబంధించి ఇవాళ ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ హ్యాండ్స్ అదేవిధంగానే లెగ్స్కి సంబంధించి హ్యాండిక్యాప్డ్గా ఉన్న వాళ్ళు, ఆ, వీళ్ళు అంటే వీటి అంటే ఈ రోటరీ క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ, మంగళగిరిలో ఇవాళ నుంచి ఐదు రోజుల పాటు కూడా ఉచితంగా ఆ, ఈ వీటన్నిటిని కూడా ఏర్పాటు చేస్తారంట. గత ఏడాది ఏడాది కూడా ఇస్తూ ఉంటారంట వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా. సో నేను ఆ వీడియో కూడా నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. వాళ్ళు ఆ రోటరీ క్లబ్కి సంబంధించినటువంటి ఆ, నిర్వాహకులు వాళ్ళు చెప్తున్నారు. సో ఐదు రోజుల పాటు కూడా ఆ, దివ్యాంగులకు సంబంధించి హ్యాండ్స్ అదేవిధంగా లెగ్స్కి సంబంధించి వాళ్ళు ఇవన్నీ కూడా డొనేట్ చేస్తున్నారు. ఆ, ఎన్- జర్మన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి. ఆ, నిత్య జీవితంలో మనం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఆ, కాబట్టి అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. Seven two zero seven four zero three one five zero వాళ్ళ ఫోన్ నెంబరు. కావాల్సిన వాళ్ళు ఆ, ముందుగా ఆ, బుక్ చేసుకోవచ్చు. ఫోన్ చేసి చెప్పినా కూడా వాళ్ళు నోట్ చేసి పెట్టుకుంటారు. ఇవాళ నుంచే ప్రారంభమైంది. ఇవాళ నుంచి ఐదు రోజుల పాటు అంటే పదిహేడో తారీఖు వరకు ఐదు రోజుల పాటు విటిజిఎం అని విటిజేఎం జిఎం విటిజిఎం అని డిగ్రీ కాలేజ్ అంట మంగళగిరిలో, అక్కడ వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారంట. సో ఐదు రోజుల పాటు ఏదో ఒక సందర్భంలో మీరు ఆ, వాళ్ళతో ఒకసారి ఫోన్లో మాట్లాడి అవసరమైన వాళ్ళు ఆ, ఫోన్లో మాట్లాడి మీరు బుక్ చేసుకొని దాని తర్వాత పోయి తెచ్చుకుంటే మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి, ఎందుకంటే బయట ప్రాంతాల్లో హాస్పిటల్స్లో వాటన్నిటిని కూడా మీరు కొనుక్కొని ఆ, పెట్టుకునేంత అవకాశం ఉండదు కాబట్టి ఆ, బయ ఆ, అది కాకుండా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇది అది కాకుండా ఇవి బయట ప్రాంతం నుంచి బయట దేశాల నుంచి జర్మన్ టెక్నాలజీ అని చెప్తున్నారు. సో ఆ వీడియో కూడా నేను ప్లే చేసి మీకు చూపిస్తాను, మీరు వినండి. Seven two zero seven four zero three one five zero వాళ్ళ నెంబరు. మరోసారి మీరు ఒకసారి దానిపైన దృష్టి పెట్టి ఆ, తీసుకుంటే బాగుంటుంది. చూడండి ఒకసారి.
ప్రమాదవశాత్తు కానీ ఏదైనా కారణాల వల్ల కానీ జన్మతహా కానీ చేతులు కోల్పోయినటువంటి దివ్యాంగులకి మంగళగిరిలో మంగళకరం అనేటువంటి ప్రాజెక్టు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేపడుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఫంక్షనల్ హ్యాండ్స్ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి దివ్యాంగులకి ఉచితంగా ఇవ్వగలుగుతుంది. ఈ హ్యాండ్స్ ఇండియాలో ఎక్కడ దొరకవు. ఇవి ప్రత్యేకంగా జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి పని పని చేసుకోవటానికి అనుకూలమైనటువంటి చేతులు. ఇవి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడు నుంచి పదిహేడు వరకు మంగళగిరిలోని విటిజేఎం ఐవిటిఆర్ డిగ్రీ కాలేజీలో దివ్యాంగులకి అందజేయటం జరుగుతుంది. అవసరమైనటువంటి వాళ్ళు seven two zero seven four zero three one five zero అనే కాల్ నెంబర్కి ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకున్నట్లయితే, ఆ ఐదు రోజుల్లో ఏదో ఒక రోజున మంగళగిరి కనుక వచ్చినట్లయితే దివ్యాంగులకి ఈ ప్రత్యేకమైనటువంటి ఎంతో ఖరీదైనటువంటి ఉపయోగకరమైనటువంటి హ్యాండ్ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఉచితంగా ఇవ్వగలుగుతుంది. గత సంవత్సరం ఇచ్చినటువంటి హ్యాండ్స్ ఇప్పటికి కూడా చాలా మంది దివ్యాంగుల యొక్క జీవితాల్లో మెరుగైనటువంటి మార్పును తీసుకురావటం మేము గమనించాం. అలాగే చిన్న చిన్న షాప్స్ చేసుకునే వాళ్ళు కానీ, చేతి పనులు చేసుకునే వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా ఈ చేయి పనితీరు ఎంతో అద్భుతంగా ఉంటుంది. కాబట్టి అవసరమైనటువంటి దివ్యాంగులు ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఇచ్చేటువంటి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనవి.